అంటే ఆయన ఒక డాక్టరు. అసలు ఆయన డాక్టర్ అయిందా కాలేదా అనేది నాకు అనుమానమే. ఎందుకంటే మరి ఆయన డబ్బులు ఇచ్చి డాక్టర్ అయిందా, లేకపోతే పాస్ అయ్యి డాక్టర్ అయినావా? నువ్వు మాట్లాడే మాటలు బర్ల కాపరి అంటే బర్ల కాపరి, నేను కూడా బర్రెలు కాసిన, నేను కూడా గొడ్లు కాసిన, నేను కూడా మేకలు కాసిన, నేను కూడా నాగలి దున్నినా. కానీ నువ్వు ఆ సభ్యత లేకుండా ఒక డాక్టర్ అయి మా ఎమ్మెల్యే, మా మాజీ ఉప ముఖ్యమంత్రి పైన మాట్లాడిన మాటలు నీకు అసలు సిగ్గున్నదా? నీకు శరం ఉన్నదా? నీకేమైనా మెదడు ఉన్నదా? రాజయ్య గారు, నువ్వు మాట్లాడే మాటలు అవేనా? నువ్వు ఏం చదువుకున్నావు? నువ్వు ఇవాళ 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండి ఈ నియోజకవర్గానికి ఏమైనా డెవలప్ చేసినావా? సీసీ రోడ్డు పోసినావా? నువ్వు ఏమైనా డ్రైనేజ్ కాలువ తీసుకొచ్చినావా? రోడ్లు పోసినావా? గురుకుల పాఠశాల కట్టించినావా? కాలేజీలు తీసుకున్నావా? నువ్వు రైతులకు ఏమైనా లోన్లు ఇప్పించినావా? నువ్వు ఏమైనా SC corporation loan ఇప్పించినావా? BC corporation loan ఇప్పించినావా? 10 సంవత్సరాలు జల్సా చేసినావు నువ్వు. 10 సంవత్సరాలు ఎట్లా జల్సా చేసినావు అంటే ప్రతి గ్రామంలో నీకు నువ్వు చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి. కానీ నువ్వు డెవలప్మెంట్ మీద ఎప్పుడు కూడా కాన్సన్ట్రేట్ చేయలే. నువ్వు ఒక ఎమ్మెల్యేగా అయి నువ్వు నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డికి నీకు పోలిక, నువ్వు దోతి కట్టుకుంటావు. నేనేంతో పెద్ద తురుంకా, నేనేదో పెద్ద అట్లా ఇట్లా అని చెప్పని నీ దోతికి నీకేమైనా పొంతన ఉన్నదానే? సీఎం శ్రీహరి మచ్చలేని నాయకుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక సీఎం కేటగిరీలో సీఎం ఈక్వల్ సీఎం మా ఎమ్మెల్యే, మా కడియం శ్రీహరి. ఇవాళ కడియం శ్రీహరి ఏది మాట్లాడితే అది. ఇవాళ కడియం శ్రీహరి ఒక డెవలప్మెంట్ కోసమే ముందుకు సాగుతా ఉన్నాడు. ఇవాళ నీ లెక్క లుచ్చ పనులు, దొంగ పనులు, బఫర్ పనులు, బేకార్ పనులు, నువ్వు చేసే అరాచకాలు, నువ్వు చేసే దోపిడీలు, నీ వెనకాల ఉన్నటువంటి దొంగలు, దొంగల మూటలు. నువ్వు ఇవాళ 10 సంవత్సరాలు ప్రతి ఒక్కరికి ముంచినావు. నువ్వు ఇవాళ దళిత బంధు ప్రతి గ్రామంలో ఒక 40 మంది మీద, 40 మందిని ఒక్కొక్క గ్రామం 40 మంది దగ్గర ఒక్కొక్క లక్ష రూపాయలు వసూలు చేసిన ఘనత నీది కాదా? నువ్వు ఇవాళ మా నాయకుడి మీద విమర్శించే అధికారం నీకెక్కడదే? అసలు మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాం అప్పుడు, కానీ ఇటువంటి లుచ్చ మాటలు మాట్లాడలే. ఏమనుకుంటున్నావు రాజా? పల్లెలు తిరుగుతాను. ఇవాళ నువ్వు ఏదో బీఆర్ఎస్ ప్రభుత్వ మేము చేసిన పథకాలు అని చెప్పని ఇవాళ బండతండ, మాటుతండ, కమ్మరిపేట తండ, తర్వాత కమ్మరిపేట, లోక్య తండ, సోడేశ్వల్లి, మల్లికూరు అంటావు. ఏం చేసినావా నువ్వు? నీ దమ్ముంటే తిరిగినావనుకో, నువ్వు చేసింది ఒక్కటికి లేదు ఇక్కడ. కానీ మా ఎమ్మెల్యేను అనవసరంగా అక్కర్రాని భాష మాట్లాడినావనుకో, నిన్ను ఎక్కడ కూడా అడుగు పెట్టనీయం, నీ వెంబడి పడతాం. ఇవాళ డెవలప్మెంట్ మొత్తం మా ఎమ్మెల్యే, మా కడియం శ్రీహరి.